నమస్తే, the nine news కి స్వాగతం. రాష్ట్ర డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను పార్వతీపురం మన్యం జిల్లాలో కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. సాలూరు పట్టణంలో జనసేన నాయకులు ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో మంత్రి సంధ్యారాణి పాల్గొని కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ గారికి బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కృషి, పట్టుదల ఉన్న వ్యక్తి అని, ఎవరైనా కష్టమని ఆయన దగ్గరకు వెళ్తే నేనున్నానంటూ భరోసా ఇచ్చి వారి కష్టాలను తీర్చే వ్యక్తి పవన్ కళ్యాణ్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మనందరి అభిమాన నాయకుడు, మనందరికీ కూడా ఎంతో ఇష్టమైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అందరం తెలియజేస్తున్నాం. మన సాలూరు నియోజకవర్గం తరపు నుంచి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మనందరికీ సేవలు అందించాలని మనస్ఫూర్తిగా మన సాలూరు నియోజకవర్గం తరపు నుంచి కోరుకుంటున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఆయన తాలూకు ఆశయాలు గాని, ఆయన తాలూకు ఉన్నతమైన భావాలు గాని, ఆయన క్రమశిక్షణ గాని, ఆయన అర్థవంతమైనటువంటి దుడుకుతనం గాని ఈరోజు ముందుకు తీసుకెళ్తుంది అని అంటే జన సైనికులందరూ కూడా ఆయనకు తోడుండడం, ఈరోజు కూటమి అందరూ కూడా ఆయనకు బలంగా నిలబడడం, ఈరోజు ఆయన చాలా చాకచక్యంగా ముందుకు వెళ్తున్నారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న కొంచెం కూడా గర్వం చూపించకుండా, అంత పెద్ద స్థాయి హీరోలా ఉన్నా సామాన్యమైన మనిషి కూడా మాట్లాడితే నిలబడి మాట్లాడగలిగే తత్వం ఉండి, ఎవరైనా కష్టమని వెళ్తే నేనున్నానని ఆదుకునే తత్వం ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
జై జనసేన. ఈరోజు జనసేన అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా సాలూరు నియోజకవర్గంలో శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి గారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరిగింది. తదుపరి జనసేన అనే పేరు మీద పేదలకు పళ్ళు, బ్రెడ్లు అన్ని పంచడం జరుగుతుంది. మరియు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరియు సాయంత్రం కూడా ఇలాగే ఆనందోత్సవంగా జన సైనికులు, పుర ప్రజలు అందరూ కేక్ కటింగ్ చేస్తూ ఈ పండుగను విజయవంతంగా చేసుకుంటున్నాం. అదే కాకుండా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, అధికారం చేపట్టిన తర్వాత అతను చేస్తున్న పెద్ద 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 కార్యక్రమాలు, పరిపాలన, అభివృద్ధి చూసి రాబోయే రోజుల్లో ఇలాంటి పరిపాలన మరింత జరగాలని పుర ప్రజలు అందరూ ఆశిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
ఇందులో భాగంగా సాలూరు గిరిజన స్త్రీ శాఖ మంత్రి శ్రీ గుమ్మడి సంధ్యారాణి గారు వచ్చి కేక్ కట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా కూటమి ప్రభుత్వం రాబోయే కాలంలో మరిన్ని సంవత్సరాలుండి ప్రజలకు ఎంతో మేలు చేస్తుందని, పవన్ కళ్యాణ్ గారు ఆయురారోగ్యాలతో ఇలాగే ఉండి ఈ గిరిజన గ్రామాలకి, గిరిశిఖర గ్రామాలకి రోడ్లు, పేద ప్రజలకు, పశువులకు, పక్షులకు, సర్వజీవులకు ఉపయోగపడాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. జై జనసేన, జై హింద్.